Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. మీరు మొదటిసారి మన ఛానల్ని చూసినట్టయితే పోటీ పరీక్షలలో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసము, లేటెస్ట్ బుక్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఫార్వర్డ్ చేయగలరు, లైక్ చేయగలరు. మీ నుంచి కోరుకునేదే అది ఒకటే. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు, లేటెస్ట్ బుక్స్ అతి త్వరలో ఆన్ the స్పాట్గా తెప్పించడం జరుగుతుంది. PNR publication 5th edition మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. తెలంగాణలో జరగబోయే పోటీ పరీక్షలలో అత్యధిక మార్కులు తెలంగాణ మినా ఉండడం జరిగింది. కావున PNR publication వారు తెలంగాణ చరిత్ర, ఉద్యమము, కళలు, సాహిత్యం అన్ని కలిపి ఒకే బుక్కులో ఇవ్వడం జరిగినది. గత పరీక్షలలో PNR నుంచి అత్యధిక మార్కులు రావడం జరుగుతుంది. కావున కాంటెంట్ ఓరియంటెడ్గా మెయిన్ మెయిన్ పాయింట్స్ తోటి బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ పుస్తకం తెలుగు అకాడమీ మరియు ఇతర ప్రముఖ రిఫరెన్స్ పుస్తకాల ఆధారంగా తయారు చేయబడింది. మూస పద్ధతిని వదిలి సరికొత్త ఆలోచన విధానంతో ప్రస్తుత పోటీ పరీక్షల ధోరణులకి అనుగుణంగా జాబ్ అచీవ్ స్టేజెస్తో రాయబడిన ప్రతి పరీక్షలో అత్యధిక ప్రశ్నలకు కవర్ చేస్తున్న ఏకైక పుస్తకం PNR publication లేటెస్ట్ ఎడిషన్ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమవును. ఈ పుస్తకము ప్రతి నోటిఫికేషన్లో group 1, 2, 3, 4, DL, JL, GPO, SI, constable, forest department, PS and all other competitive ఎగ్జామ్స్లో ఉపయోగకరంగా ఉంటుంది. Doctor Naveen Reddy Paila, MSc PhD OU, deputy tahsildar group 2 2017, SI ranker 2017 ఆధ్వర్యంలో రాయబడినది. లేటెస్ట్ ఎడిషన్ PNR publication index. Telangana సాంస్కృతిక చరిత్ర, శాతవాహనుల పూర్వయుగం, గతాన్ని సాహిత్యం ద్వారా అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని చరిత్ర అంటారు. గతంలో జరిగిన దాన్ని శాస్త్రీయ పద్ధతిలో అధ్యయనం చేయడాన్ని చరిత్ర అంటారు. గతాన్ని వస్తు అవశేషాల ద్వారా అధ్యయనం చేయడాన్ని పురావస్తు శాస్త్రం అంటారు. చరిత్రకును పురావస్తు శాస్త్రానికి మధ్య గల తేడాను ఒకటే పాయింట్ రూపంలో ఇవ్వడం జరిగినది. ఈ విధంగా కంప్లీట్ ఓరియంటెడ్ మనకు సమగ్రంగా అర్థమయ్యే విధంగా బుక్ను తయారు చేయడం జరిగింది. చరిత్రకు గల ఆధారాలు, సాహిత్య ఆధారాలు, పురావస్తు ఆధారాలు, కట్టడాలు, చిత్రాలు, శిల్పాలు, ఎపిగ్రఫీ, న్యూమిస్మాటిక్స్, ఈ విధంగా అన్ని రకాలుగా మ్యాటర్ను ఒకే విధంగా ఒకటే కాడ క్లుప్తంగా వివరించి రాయడం జరిగింది. చరిత్ర పూర్వయుగం ఈ విధంగా ఇవ్వడం వల్ల మనం చదివిన కాన్సెప్ట్ ఓరియంటెడ్ మనకు చాలా అద్భుతంగా ఉంటుంది, మనకు అర్థం కావడానికి ఉంటుంది. చెత్త చెదరం లేకుండా మెయిన్ మెయిన్ పాయింట్స్ మంచివి, ప్రతి పరీక్షలో విజయం సాధించడానికి అడగడానికి అవకాశం ఉన్న ప్రతి పాయింట్ను కవర్ చేస్తూ పుస్తకం రిలీజ్ చేయడం జరిగినది. లేటెస్ట్ ఎడిషన్ త్వరలో రాబోతున్న శాతవాహనులు, త్వరలో రాబోతున్న SI constable, GPO, group 2 ఇతర అన్ని పోటీ పరీక్షలకు ఈ పుస్తకం చాలా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఇవ్వడం జరిగిందిగా. శాతవాహనుల గురించి అలా మొదటి రాజధాని ఏంటిది, రెండవ రాజధాని ఏంటిది, మూడవ రాజధాని ఏమిటి, వంశస్థాపకుడు ఎవరు, అధికార భాష ఏంది, శాసన భాష ఏంది, రాజలాంఛనం ఏంది, ఈ విధంగా మామూలుగా అన్నీ ఒకే కాడ ఇవ్వడం వల్ల క్విక్ రివిజన్ కింద మనకు ఉపయోగపడుతుంది. ఇది మొత్తం చాలా క్లుప్తంగా ఇవ్వడం జరిగినది ఈ బుక్. ఇది మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందు లభ్యమగును. ఈ పుస్తకంలో ప్రత్యేకతలు ఏంటంటే, ఈ పుస్తకంలో తెలంగాణను పరిపాలించిన రాజవంశాలు, వారి సాంస్కృతిక చరిత్ర, ఉద్యమ చరిత్రను పూర్తిగా కాంపిటేటివ్ ఎగ్జామ్ కోణంలో వివరించడం జరిగింది. తెలంగాణ సాంస్కృతిక చరిత్రలో భాగంగా తెలంగాణ ప్రజలు జరుపుకునే పండగలు, జాతరలు, తెలంగాణ హస్తకళలు మరియు నైపుణ్యాలు, తెలంగాణ సాహిత్య అభివృద్ధికి కృషి చేసిన కవులు, రచయితల గురించి సందర్భానుసారంగా సమగ్రంగా వివరించడం జరిగింది. తెలంగాణను పరిపాలించిన వివిధ రాజవంశాలు, తెలంగాణలో నిర్మించిన వారసత్వ కట్టడాలు, భవనాలు, వాస్తు శిల్పకళలు పూర్తిగా కవర్ చేయడం జరిగింది. టీజీపీఎస్సీ మరియు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సిలబస్ ఆధారంగా పూర్తిగా అప్డేటెడ్ సమాచారంతో పాటు ప్రతి అభ్యర్థికి అర్థమయ్యే రీతిలో ఒక క్రమ పద్ధతిలో ప్రతి అంశాన్ని వివరించడం జరిగింది. తెలంగాణ పూర్వయుగ చరిత్ర నుంచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వరకు పోటీ పరీక్షల సిలబస్ ఆధారంగా ప్రతి అంశాన్ని కులంశంగా చర్చించడం జరిగింది. ఇటీవల సంవత్సరంలో జరిగిన గ్రూప్ 1, 2, 3, 4 పరీక్షలలో SI కానిస్టేబుల్ మరియు ఇతర అన్ని రకాల పోటీ పరీక్షలలో 90% 100% ప్రశ్నలు కవర్ చేసి వేలాది మంది అభ్యర్థులు ఉద్యోగాలు పొందడంలో మన పుస్తకం అద్భుత పాత్రను పోషించిందని డాక్టర్ నవీన్ రెడ్డి పైలా గారు తెలియజేయడం జరిగినది. ఈ విధంగా ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందు కలదు. మన సాయి GANESH BOOKSTALL Bellampalli చౌరస్తా, సమతా రాఘవరావు హాస్పిటల్ ఎదురుగా Surabhi biryani house క్రింద కలదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన దగ్గర అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు, వీడియో అన్నీ దొరుకుతాయి. ఇది మీ మిత్రులకు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ విధంగా సబ్స్క్రైబ్ చేయడం వల్ల లేటెస్ట్ బుక్స్ ఏమైనా ఉంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే రావడం జరుగుతుంది. ఇప్పుడు త్వరలో తెలంగాణలో ఉద్యోగాల జాతర, కొలువుల జాతర ప్రారంభం కావనుంది. కావున మీరు విజయానికి ముందుండాలని, శీఘ్రమేవ ఉద్యోగ ప్రాప్తి రస్తు. మీట్లు విజయాన్ని కోరుకునే మీ Sai Ganesh book stall, Mancherial. Please subscribe our channel. Thank you very much. Thank you, thank you.